హాయ్ అండి, welcome to our channel SM Saree Prints అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోయే శారీస్ రెండు రకాలు చూపిస్తామండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చి vasundhara cotton sarees. ఈ కాస్ట్ వచ్చి 1400, షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఇది మంచి క్వాలిటీ, కాటన్ కౌంట్ కూడా 100 బై 120 ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా వెయిట్లెస్ శారీ. ప్రతి శారీకి నెంబర్స్ పెట్టడం జరుగుతుంది. నెంబర్ చెప్తే సరిపోతుందండి. మీకు నచ్చిన వాళ్ళు నెంబర్ చెప్పండి. అలాగే ఇప్పుడు పళ్ళు పార్టు, బాడీ పార్టు రెండు చూసారండి. ఇది శారీ నెంబర్ 1 వచ్చిందండి. ఇది 1వ నెంబర్ శారీ ఇది. ఇవి Vasundhara cotton sarees, cost 1400, shipping free ఉంటుందండి. ముందుగా ఫస్ట్ టైం మా ఛానల్ని కొత్త వాళ్ళు కానీ ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని కాస్త మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే పాత వారు కూడా లైక్ చేయడం మర్చిపోద్దండి. ఇది పళ్ళు పార్టు, ఇది బ్లూ కలర్ వచ్చిందండి. బ్లూ అండ్ బిస్కెట్ కలర్. ఇది టూ సైడ్ బార్డర్ అయితే వచ్చింది శారీకి. ఇవన్నీ బ్లాక్ ప్రింట్స్ అండి. ఇవన్నీ మా ఓన్ ప్రోడక్టు. మాకు ప్రింటింగ్ యూనిట్ ఉందండి. మా యూనిట్ వచ్చి నెల్లూరులో ఉంటుంది. ఎవరైనా రాగలిగితే డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఫోన్ చేసి రావాలండి. మీకు ఆన్లైన్లో సింగిల్ శారీ అయినా కూడా మేము పంపిస్తామండి. అలాగే రీసేలర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళైనా వచ్చి తీసుకోవచ్చండి. మా దగ్గర చాలామంది రెగ్యులర్గా తీసుకెళ్తున్నారు రీసేలర్స్. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కానీ ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది రెడ్ కలరు, ఇది సపోటా కలరు. బాడీ పార్ట్ చూడండి, టూ సైడ్ బార్డర్ అయితే వచ్చింది. మీకు ఇంకో విషయం ఏంటంటే ఈ శారీలు మీకు బయట షాపుల్లో ఎక్కడ దొరకవండి. ఇవి ఓన్లీ మాలా యూనిట్ ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఇది చాలా మంచి క్వాలిటీ అండి. కాటన్ మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటుంది. చాలా వెయిట్లెస్ శారీ, 300 to 350 grams ఉంటుంది శారీ కూడా. అలాగే మేము ఈ దసరాకు ఒక ఆఫర్ పెట్టినామండి. మీరు ఆఫర్ని ప్రతి వీడియోలో చెప్తుంటానండి. దసరా వరకు ఈ ఆఫర్ ఉంటుంది. ఎవరైతే శారీ బుక్ చేసుకుని లైక్ చేస్తారో వాళ్ళకి ఒక లక్కీ డిప్ ద్వారా 3వ తారీఖు డ్రా తీస్తామండి. మా దగ్గర 1600 రూపీస్ శారీ ఆ రోజు మీకు వీడియో పెడతాం. 1600 రూపీస్ శారీసు ఆ శారీ ఒకటి ఎవరికైతే లక్కీ డిప్ వస్తుందో వాళ్ళకి వాళ్ళు కోరుకున్న ఆ వీడియోలో వాళ్ళు కోరుకున్న శారీ వాళ్ళకి మేము ఫ్రీగా పంపిస్తామండి. షిప్పింగ్ లేకుండా ఫ్రీగా పంపిస్తామండి. షిప్పింగ్ కూడా మాదేనండి. మళ్ళా చెప్తున్నానండి, శారీ బుక్ చేసుకుని తీసుకున్న వాళ్ళకు మాత్రమేనండి ఈ ఆఫరు. శారీ బుక్ చేసుకోవడంతో పాటు లైక్ కూడా చేసి మాకు స్క్రీన్ షాట్ పెట్టాలండి. వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు.
ఇది వచ్చి సపోటా కలరు. ఇది టెంపుల్ మోడల్లో బార్డర్ వచ్చిందండి శారీకి. ఇది బాడీ పార్ట్. ఇది ఇప్పుడు పళ్ళు పార్ట్ చూస్తాం. ఇది పళ్ళు పార్ట్ వచ్చిందండి గ్రీన్ కలర్లో. ఇది ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటాయండి, బార్గెన్ ప్రైస్ అయితే ఉండదు, ఒకటే కాస్ట్. ఇవి Vasundhara cotton sarees, cost 1400, shipping free అండి. ఇక్కడతో వసుంధర కాటన్ శారీస్ అయిపోయినాయి. ఇప్పుడు జేబీ కోటా శారీస్ అండి ఇవి. ఇవి కూడా ప్రైస్ అయితే సేమ్ ప్రైసు. యాక్చువల్గా ఇది 1700 రూపాయల పైనే అమ్మాలండి ఈ శారీ. కాకపోతే ఎందుకు మేము 1400కే ఇస్తున్నాం అంటే ఈ బ్లౌజు ప్లెయిన్ వచ్చిందండి, దానివల్ల దీని కాస్ట్ కొద్దిగా తగ్గింది. ఇది పళ్ళు పార్టు. ఇది షిబోరి మోడల్లో వచ్చిందండి. జెరీ మోడల్లో జెరీ బార్డర్ కూడా వచ్చింది శారీకి. ఇది బ్లౌజ్ పీసు ఇలా ఉంటుందండి. ప్రతి శారీకి ఇది 6వ నంబర్ శారీ. ప్రతి శారీకి బ్లౌజ్ పీసు, శారీ వచ్చి 5.5 మీటర్ పక్కాగా ఉంటుందండి. బ్లౌజ్ పీస్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. ఇవి JB Kota sarees, cost 1400, free shipping అండి. ఇవి చాలా వసుంధర కాటన్ కన్నా కూడా వెయిట్లెస్ అండి ఈ శారీస్.
ఎంత? 1800 అమ్మాము, 400.
ఇది యాక్చువల్గా 18 చూడండి 1800 అమ్మేమండి. కాకపోతే ఈ బ్లౌజు ప్లెయిన్ వచ్చింది కాబట్టి దాని గురించి ఈ కాస్ట్ తగ్గించి 1400 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అండి. అంటే మీరు బ్లౌజు లేదనే అనుకోండి, బ్లౌజ్ అయితే పంపిస్తాము. ఇది పళ్ళు పార్ట్, ఇది గ్రీన్ కలర్లో ఉన్నది. ఇది జేబీ కోట నుంచి ఎలా ఉందో చూడండి, డోరియా మోడల్లో ఎంత ఎక్సలెంట్.
ఇది బ్లూనా బ్లాక్?
టూ సైడ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది శారీ నెంబర్ 7 వచ్చిందండి. ఇది గ్రీన్ అండ్ బ్లాక్ కలర్ అండి ఇది. కానీ బ్లూ బ్లాక్ అనేది కొంచెం మాకు కూడా ఈ లైటింగ్లో కాస్త కన్ఫ్యూజ్గా ఉంది, బ్లాకే అనుకుంటున్నాము. శారీ నెంబర్ 7 అండి ఇది. ఇవి JB Kota sarees, cost 1400, shipping free అండి. ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే మినిమం 3 వర్కింగ్ డేస్ టైం అయితే పడుతుందండి మీ ప్యాకెట్ మీ ఇంటికి రావడానికి. అలాగే కొరియర్ ఫెసిలిటీ లేని వాళ్ళకి పోస్ట్ ద్వారా కూడా పంపిస్తున్నామండి. కొంచెం విలేజ్లు, మండలాలు ఇలాంటి వాటికి కొరియరు ఫెసిలిటీ లేదు, వాళ్ళకి పోస్టు ఇబ్బంది లేదండి. ప్యాకెట్ మీ ఇంటికి చేర్చే బాధ్యత మాదండి. కాకపోతే ఇంకో 2-3 రోజులు ఏదైనా లేట్ అవ్వచ్చేమో. ఈ శారీ నెంబర్ 8 వచ్చింది. అలాగే ప్యాకెట్ ఆర్డర్ చేసి మీ ఇంటికి వచ్చినప్పుడు కట్ చేసే ముందు వీడియో తీస్తూ ఓపెన్ చేసుకోండి. ఏదన్నా డ్యామేజ్ ఉంటేనే మాకు ఫార్వర్డ్ చేయండి, లేకపోతే అవసరం లేదండి. ఎందుకంటే మేము చెక్ చేసే పంపిస్తాం, అయినా సేఫ్ సైడ్గా చెప్తూ ఉంటాను ప్రతి వీడియోలో, కొత్త వాళ్ళు కూడా చూస్తుంటారు కాబట్టి.
ఈ శారీ నెంబరు 8 అండి ఇది. ఇవి JB Kota saris, cost 1400, shipping free ఉంటుందండి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఇది ఆల్మోస్ట్ ఆల్ రాజస్థాన్ కోట మేము చేస్తూ ఉంటాం, అదే టైప్లో ఉందండి శారీ ఇది. ఇది క్రాస్ ప్యాటర్న్ వచ్చింది, జెరీ మోడల్లో బార్డర్ కూడా వచ్చిందండి. ఇది గ్రీన్ కలరు.
మళ్ళీ చెప్పండి, బ్లౌజ్
ఇవన్నీ ప్లెయిన్ వచ్చినాయండి, అందువల్లే రేటు తగ్గించాం. బ్లౌజ్ పీసులన్నీ కంప్లీట్గా ప్లెయిన్ వచ్చినాయి. శారీ నెంబరు 9 అండి ఇది.
లేదనుకొని తీసుకోండి.
బ్లౌజ్ పీస్ లేదనుకునే తీసుకోండి, కానీ మేమైతే ఈ బ్లౌజ్ పీస్ని మీకే పంపిస్తామండి. శారీ నెంబరు 9 అండి. ఇవి JB Kota saris, cost 1400, shipping free.
Colour combination
చూడండి, ఈ sari orange and blue colour. ఇది పళ్ళు పార్ట్ వచ్చిందండి, ఆరెంజ్ కలర్లో ఉన్నది పళ్ళు పార్టు.
వైలెట్,
ఇది వైలెట్ కలర్. ఇది body part, two side border అయితే వచ్చింది శారీకి. మ్యాచింగ్ బ్లౌజ్ పీసు ప్లెయిన్ వచ్చేసింది. శారీ నెంబరు 10 అండి ఇది. ఇవి JB Kota saris, cost 1400, shipping free అండి. ఈ దసరా ఆఫర్ను మిస్ చేసుకోవద్దండి. బుక్ చేసుకున్న వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా ఒక శారీ ఫ్రీ ఇస్తాం. అది 3వ తారీఖు లక్కీ డిప్ తీస్తామండి, శారీ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. ఇది లాస్ట్ శారీ అండి, 11వ నెంబర్ వస్తుంది అనుకుంటాను. ఇది లాస్ట్ శారీ చూడండి. ఇది పళ్ళు పార్టు, ఇది వచ్చి బాడీ పార్టు. ఇది కూడా క్రాస్ ప్యాటర్న్ వచ్చింది. అంతా డోరియా మోడల్ ఎంత చక్కగా ఉందంటే వెయిట్లెస్ శారీ. ఎంత చూడండి, నా హ్యాండ్ కూడా కనిపిస్తుంది. అంటే దాన్ని బట్టి ఎంత వెయిట్లెస్ ఉంటుందో శారీ మీరే ఊహించుకోవచ్చు. ఇది శారీ నెంబర్ 11 అండి ఇది.
మంచి పాచి గ్రీన్, పింక్ రెడ్.
ఈ వీడియోలో పెట్టిన శారీస్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.